Welcome to Rajupalli laddu channel. So ఇవాల్టి బ్లాగ్ ఏంటి అంటే, సో ఇప్పుడే వర్షం పడుతుంది అనమాట. సో ఇప్పుడు వేడి వేడిగా ఏం చేయాలి అని ఆలోచిస్తుంటే మా మమ్మీ చెప్పింది, సో చికెన్ పకోడీ చేస్తుందంట. ఎలా చేస్తుంది ఏంటో చూసేద్దాం, నెక్స్ట్ గో. కొంచెం గ్యాప్ ఇచ్చిందనమాట వర్షం. సూపర్ అంటే సూపర్ ఉంది క్లైమేట్. ఈ టైంలోనే మంచిగా వేడివేడిగా తినాలి. ఎంతమందికి ఇష్టమో వేడివేడిగా తినడం కామెంట్ చేయండి గైస్. సో చూడండి ఎంత బాగా వర్షం పడిందో. సో క్లైమేట్ ఇప్పుడు కూడా చినుకులు పడుతూ ఉన్నాయి. సో ఈ టైంలో తిందామని చెప్పేసి ఫుల్గా ఎంజాయ్ చేస్తూ చిల్ అవుతూ తినాలి. సో గైస్ మా మమ్మీ ఎలా చేస్తుంది ఎలా చేస్తానని చెప్పేసి ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. సూపర్ అంటే సూపర్ అంటే బ్లాగు. Let's go continue చేద్దాం. సో గైస్ ఫస్ట్ మా మమ్మీ చికెన్ అయితే వాష్ చేసుకుంటుంది వాష్ చేసుకుంటుంది. సో డబ్బింగ్ ఇక చాలా రోజులు అయింది కదా, సో అందుకే తడబడుతున్నా. సో మంచిగా వాష్ చేసుకున్న తర్వాత ఏం చేస్తుందో చూసేద్దాం. వెయిటింగ్ ఫర్ నెక్స్ట్ ట్రిప్ అనమాట. సో మా మమ్మీ హాయ్ చెప్పు మమ్మీ.
ఎన్నిసార్లు చెప్పాలా?
సో ఇక్కడ రెడీగా ఏదో తెప్పించి పెట్టుకుంది. సో మా మమ్మీ ఏంటో చూసేద్దాం. సో ఇక్కడ కాంపౌండర్ అండ్ ఫుడ్ కలర్ అంట. ఎట్లా చేస్తుందో ఏమో, మంచిగానే ఉంటాయి, సూపర్ టేస్టీగా ఉంటాయి మా మమ్మీ చేస్తే. బట్ అంటే అంటున్నా జస్ట్ జోక్ అనమాట. సో ఇప్పుడు చేస్తుంది మా మమ్మీ. చికెన్ చూడండి ఎంత గలీజ్గా ఉందో. సో మంచిగా వాష్ చేసుకుంటుంది మా మమ్మీ. అంటే సూపర్ ఉంది గైస్. సో మంచిగా వాష్ చేసుకున్న తర్వాత చికెన్ ఏం చేయాలి మమ్మీ? సో మమ్మీ ఎందుకో ఏం చెప్పట్లేదు ఈరోజు బ్లాగ్లో, మౌనవ్రతం ఏమో. సో మౌనంగా ఉంది గైస్. అండ్ నెక్స్ట్ ఎగ్ వేసుకోవాలంటారు అందులో. ఎగ్ చికెన్ మంచిగా వాష్ చేసుకున్న తర్వాత ఎగ్ వేసుకోవాలి. ఎగ్ వేసుకున్న తర్వాత హోమ్ మేడ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. సో మా మమ్మీ తగినంత హోమ్ మేడ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటుంది. సో మీకు ఎంత సరిపోద్దో ఎంత చికెన్కు సో అంత వేసుకోండి. సో మా మమ్మీ అందాజుగా వేస్తుంది అనమాట. సో వర్షం చూడండి ఎంత బాగా పడిందో. సో భలే పడింది కదా వర్షం. ఇప్పుడే కొంచెం గ్యాప్ ఇచ్చింది. ఆ లోపల మనం చేసుకొని తినేయాలి. సో మా మమ్మీ తగినంత కారం అనమాట. మేమైతే కారం తక్కువ తింటాం కాబట్టి సో కాస్త తక్కువ వేసింది. మీరు ఎక్కువ తినే వాళ్ళంటే ఎక్కువ వేసుకోవచ్చు గైస్. సో నెక్స్ట్ టిప్ వచ్చేసి టామరిన్ పౌడర్, పసుపు అనమాట. తగినంత లైట్గా పసుపు వేసుకుంది, మరి అంత ఎక్కువ లేకుండా తక్కువ లేకుండా, సో ఈక్వల్గా వేసుకుంది. తగినంత ధనియాల పొడి అయితే వేసుకుంది. సో సో తగినంత సాల్ట్ వేసుకుంటుంది మా మమ్మీ. సో మీరందరు వెయిట్ చేసేది ఎందుకో నాకు తెలుసు. సో వేడి వేడిగా తినేద్దామని. అండ్ చికెన్ మసాలా కూడా వేసుకుంది మా మమ్మీ. సో గైస్ మా మమ్మీ చికెన్ పకోడా మిక్సీ చేసేది మీరు చూసారనుకో సూపర్ అంటే సూపర్ ఉంటుంది. సో మంచిగా మిక్స్ చేసాను మా మమ్మీ, నాకు చాలా ఇష్టం అలా మిక్స్ చేయాలని. సో నెక్స్ట్ ఫుడ్ కలర్ వేసుకుంటుంది అనమాట, ఎక్కువ లేకుండా తక్కువ లేకుండా మీడియం. సో తగినంత కాన్ పౌడర్ కార్న్ పౌడరా సో చూడండి గైస్, మా మమ్మీ మిక్స్ చేసేది ఇదిగో మొత్తం రౌండ్ తిప్పేస్తుంది ఏదో చెఫ్ లాగా. సో ఇలా మంచిగా ముక్కలకి పట్టే మసాలా లాగా పట్టించుకోవాలి. మంచిగా పడితే మసాలా ఎంత మంచిగా పడితే అంత టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. సో మా మమ్మీ ఒకసారి మిక్స్ చేస్తుంది. సో గైస్, అటు సైడ్ కడాయిలో అయితే ఆయిల్ పెట్టుకుంది. సో మా మమ్మీ స్టవ్ హీ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని అది వేసుకోవాలన్నమాట ముక్కలు. సో అంతలోపల ఆయిల్ హీట్ అయ్యే లోపల నాకు ఒక పని చెప్పింది అనమాట. సో అదేంటో కాదు, ఆనియన్స్, పచ్చిమిర్చి, లెమన్ అన్నీ కట్ చేసి పెట్టుకుంటే రెడీగా అదే ఏ లోపల వేడివేడిగా తినేయచ్చు అని చెప్పేసి గైస్. అండ్ పచ్చిమిర్చి ఎలా అంటే, పచ్చిమిర్చి ఆ మసాలా ఉంటుంది కదా, ముక్కలు పెట్టిన మసాలా లాస్ట్లో మిగిలి ఉంటుంది కదా, ఆ మసాలాలో పచ్చిమిర్చి వేసి ఆయిల్లో వేయాలి. సో కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది, అంతేనండి, ఈజీగా అయిపోద్ది. Home made chicken pakoda with my mom ఎలా ఉంటుందో టేస్ట్ చేసేద్దాం అండ్ ఎలా చేసిద్దో చూసేద్దాం. సో సన్నగా తరుపుకుంటున్నాను అనమాట. ఆనియన్స్ సన్నగా తరుపుకొని మళ్ళీ పచ్చిమిర్చి అనమాట. పచ్చిమిర్చి ఎలా కోయలో నేను చూపిస్తా, చూసేయండి. ఆనియన్స్ కూడా అయిపోయాయి అనమాట. సో ఇప్పుడు లెమన్ అనమాట. లెమన్ మామూలుగానే ఇలా మిడిల్లో కట్ చేసి టూ పీసెస్గా కట్ చేసుకుంటున్నా. ఇది ఒకటి, ఇది ఒకటి, అండ్ సపరేట్ ఇది ఒకటి, ఇది ఒకటి. సో ఇందులో ఉన్న గింజలు కూడా తీసేసుకుందాం. ఇలా నీట్ చేసి పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి అనమాట, మెయిన్ క్యాండిడేట్. సో ఇలా పెట్టుకొని ఇలా మిడిల్లోకి స్ట్రైట్గా కట్ చేసుకుంటూ వెళ్తే అనమాట. సో ఇలా ఓపెన్లో పెట్టేయాలి. ఇట్లా మొదల్లో ఉంటుంది, రానప్పుడు ఇలా మధ్యలో కట్ చేసుకుంటున్నాం. ఇలా మొత్తం పచ్చిమిర్చిలు కట్ చేసుకున్నాం. ఆ లోపల మా మమ్మీ అక్కడ ఆయిల్ హీట్ చేస్తుంది అనమాట. సో ఇక్కడ అన్ని కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్ లేటర్, సో ఇప్పుడు మా మమ్మీ చికెన్ పకోడా వేస్తుంది అనమాట. సో ఒక్కొక్క మంచిగా నానిన తర్వాత ఇలా మంచిగా వదులుకోవాలి. ఆయిల్ మంచి మంచిగా హీట్ హీట్గా ఉంది. స్మెల్ అయితే సూపర్ అంటే సూపర్ వస్తుంది. ఇలాంటి టైంలో చిల్ అవ్వాలి. సో గైస్, వర్షం కూడా పడుతుంది, సూపర్ అంటే సూపర్ స్మెల్ వస్తుంది. ఎప్పుడెప్పుడు తినేయాలా అని ఉన్నాం. సో మా మమ్మీదే లేట్ అనమాట. అండ్ గ్యాస్ కూడా త్వరగా అయితే త్వరగా తినేద్దాం. సో ఆ లోపల మనం ఏదో ఒక పని చేయాలి, ఖాళీగా ఉండదు కదా. సో ఆ లోపల మనం కిందికి వెళ్ళి కర్వేపాకు తెంపుకొస్తాం. ఫ్రెష్గా చెట్టు సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అందులో కూడా వేడి వేడి కర్వేపాకు తింటే మంచిగా హెయిర్ గ్రోత్ అవుతుందని, సో అందుకే అనమాట. సో గైస్, ఆ లోపల మనం ఫ్రెష్గా కర్వేపాకు అయితే తెంపుకొని వచ్చేసాం. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. సో కొంచెం sir. Wow, super smell guys. So మనం కరివేపాకు తెంపుకొని వచ్చాం కదా, ఎంత ఫ్రెష్గా ఉంది, ఎంత గ్రీనరీగా ఉంది. సో తెంపి అందులో వేద్దాం.
కొంచెం హ్యాండిల్ చేసుకోవాలి.
Yeah,
Yeah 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 yeah
జై బాలయ్య.
yeah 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 yeah.
So guys, ఇలా తెంపుకుంటున్నాం.
ఎక్కువ యాకు రెండు మూడు రెమ్మలు వేసేసి సరిపోతుంది.
ఓకే ఫ్రెండ్, ఇలా ఉందన్నమాట చికెన్ పకోడా. మా అమ్మ వచ్చి మిక్స్ చేసి తెంపుతుంది. సో సూపర్ స్మెల్ వస్తుంది. సో గైస్, ఆడ వాటర్ చూడండి ఎలా వచ్చాయి మొత్తం వర్షం పడి. సో అక్కడ మా మమ్మీ చికెన్ పకోడా వేస్తుంది. సో అది లైట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడకాలి, ఫిఫ్టీన్ పర్సెంట్ ఫ్రై అవ్వాలి. సో అలా అయిన తర్వాత దింపుకోవాలి ప్లేట్లోది. తర్వాత అన్నీ వేసుకున్న ఇరవై అయినాక ఫిఫ్టీ పర్సెంట్ మళ్ళీ వచ్చిన తర్వాత ఇవి అయినా మొత్తం ప్లేట్లో అన్నీ అందులో వేస్తుంది అనమాట. ఆయిల్ మంచిగా హీట్ చేసి ఇప్పుడు క్రిస్పీగా కరుం కురుం అంటాయి అనమాట. సో ఇప్పుడు కరివేపాకు మంచిగా మిక్స్ చేసి మా మమ్మీ అందులో వేస్తుంది. అండ్ పచ్చిమిర్చి కూడా వేయాలి. సో లాస్ట్లో పచ్చిమిర్చి గ్రేవీ ఉంటుంది కదా, అవి చికెన్ పకోడా గ్రేవీ, ఆ గ్రేవీతో కలిపి పచ్చిమిర్చి వేసి అందులో వేసి బజ్జీ టైప్ వేస్తుంది అనమాట. సో చూద్దాం, స్మెల్ అయితే సూపర్ అంటే సూపర్ వచ్చింది. వర్షం ఇంకా బాగా పడుతుంది అనమాట ఇక్కడ. మీ ఊర్లో వర్షం పడుతుందో లేదో కామెంట్ చేయండి గైస్. సో మా మమ్మీని కూడా చూపిస్తా, చూసేయండి. ఇదిగోండి అక్కడ మా మమ్మీ. సో మా మమ్మీ అక్కడ నుంచి పచ్చిమిర్చి తీసుకుంటుంది. సో పచ్చిమిర్చి మంచిగా మిక్సీ చేస్తుంది అనమాట. చెఫ్ తిన్న మిక్సింగ్ చేసి అందులో వేస్తుందేమో అదే అనుకుంటా. సో అదే అనమాట. సో ఇదిగోండి మంచిగా మిక్సింగ్ చేసింది, అందులో వేసుకోవాలి. ఇంకా అదేమంటారు జీలకర్ర, ఏది నువ్వులు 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 లైట్గా జీలకర్ర కూడా మంచిగా నువ్వులు వేసుకోవాలి. తర్వాత జీలకర్ర మంచిగా దంచి వేసుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. నువ్వు అండ్ నువ్వులు జీలకర్ర అందుబాటులో లేవు, సో అందుకే ప్రస్తుతానికి అయితే ఇలా వేస్తున్నాం. మీ దగ్గర ఉంటే మీరు కూడా యూజ్ చేసి వేయండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. సో ఈవినింగ్ స్నాక్ ఇవాళ వ్లాగ్లో ఇది అనమాట. ఈవినింగ్ స్నాక్ మా ఇంట్లో. మీ ఇంట్లో ఏంటో కామెంట్ చేయండి గైస్. ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయింది. సో మా మమ్మీ అందులోకి ట్రాన్స్పోర్ట్ చేసింది అనమాట. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంది. నేను కూడా కొంచెం తినేసాను అనమాట. సో అక్కడ అవ్వడమే లేటు, ఇక్కడ తినడమే మనం త్వరగా అనమాట. సో అలా అయితే జరుగుతుంది.
మళ్ళీ ఫ్రై చేసుకోవాలి.
సో మళ్ళీ ఫ్రై చేసుకోవాలంట. ఆయిల్ ఇప్పుడు మంచిగా హీట్ కావాలి, పొగలు వచ్చేయాలి. అట్లా పొగలు వచ్చిన తర్వాత అది అందులో వేసుకొని మంచిగా వేసుకోవాలి.
సో మా మమ్మీ ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైం వేస్తుంది గాయస్. ఇలా సుర్రుమనాలి ఆయిల్, అలా వేసుకుని సుర్రుమనం తర్వాత ఇప్పుడు మమ్మీ వేసుకుంటుంది అనమాట. సో అందులోకి మళ్ళీ సెకండ్ ఫ్రై అనమాట. సో ఇప్పుడే మంచిగా ఫ్రై చేసుకోవాలి, అప్పుడే మంచిగా క్రిస్పీగా అనిపిస్తుంది. సో రెండు టిప్పులుగా వేసుకుంది కాబట్టి రెండు టిప్పులుగా వేసుకుంటుంది ఇప్పుడు కూడా. సో చూసారా ముందుకి ఇప్పుడుకి చాలా డిఫరెన్స్. మొత్తం అయిన తర్వాత మీరే చూడండి డిఫరెన్స్, అబ్జర్వ్ చేయండి మంచిగా. సో ఒకటి అలా ఒకటి ఇలా ఉంటది. అండ్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేది మామూలుగా మొత్తం ఫ్రై అనేది ఒకసారి చూడండి ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. అండ్ చూస్తుంటే మీకు నోరు ఊరుతుందా కామెంట్ చేయండి. అండ్ మీ ఇంట్లో స్నాక్స్ ఏంటో కామెంట్ చేయండి. ఇంకా చాలా మంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ వీడియోస్ చూస్తున్నారు, వెళ్ళి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూస్తుంటే నోరు ఊరుతుందా? ఇంటికి పోయి వేసి మీ అమ్మతో చేయించుకుని తినండి మీరు.
అప్పుడు కానీ వాళ్ళ మమ్మీ వాళ్ళు తన్నులు పెట్టరు, అలానే చెప్పి పెడుతున్నాం పిల్లలకి. సో గైస్ ఇలా మంచిగా ఫ్రై చేస్తుంది మా మమ్మీ. ఇంత మంచి మమ్మీ దొరికినందుకు thank you చెప్పుకోవాలి. ఎందుకంటే సో మా మమ్మీ చేసి పెడుతుంటే మేము తిని పెడుతూ బ్లాగ్లో పెడుతూ ఉంటాం అనమాట. సో మిమ్మల్ని మీకు కూడా చూపిస్తాం, ఇలా చేసుకోండి మా మమ్మీ ఇలా చేసింది అని చెప్పేసి. సో మాకెలా ఏమంటారు చేసేదానికి మా మమ్మీ ఉంది. సో మీకు మీ మమ్మీ ఉన్నా అంటే మీరు ఉంటారు కదా ఎలా హాలిడేస్లో హాస్టల్కి వెళ్తూ రూమ్ తీసుకొని అలా, సో అలా బ్యాచ్ వెంచర్స్ సో అలా ఉన్నా కూడా ట్రై చేసేయండి. మా మమ్మీ వంటలు చూసి ఎలా ఉందో వచ్చిందో కామెంట్ కూడా చేసేయండి. సో మంచిగా ఫ్రై అవుతుంది, స్మెల్ అయితే సో సూపర్ అంటే సూపర్ వస్తుంది. సో మీకు ఒక పక్క డబ్బింగ్ చెప్తుంటే ఆ పక్క వాసన తరుముకుంటూ తరుముకుంటూ వస్తుంది అనమాట. మోటూకి ఎలా వస్తుందో సమోసా స్మెల్ అలా నాకు చికెన్ పకోడా స్మెల్ వస్తుంది అనమాట. సో ఇప్పుడు గాల్లో తేలుకుంటూ వెళ్ళి తినేసి ఓ రావాలన్నమాట. సో చూసేద్దాం ఫుల్ బ్లాగ్ ఎలా ఉంటుందో. సో ఆ బ్లాగ్ అయిపోయింది అనమాట. సో సూపర్ అంటే సూపర్ ఎంజాయ్మెంట్ గా ఉంది. సో చాలా రోజులు అయిన తర్వాత బ్లాగ్ తీస్తున్నాం కాబట్టి సో చాలా మంది అడుగుతున్నారు ఏమి ఇంకా బ్లాగ్స్ రాలేదు. సో త్వరలో బ్లాగ్స్ వస్తాయి, అలానే మేము ముందుకు మేము ఎంటర్టైన్మెంట్ కూడా వస్తాం. సో కొంచెం టైం కావాలి. సో ఎందుకంటే సో మేము స్టడీస్కి వెళ్తున్నాం అనమాట. సో నువ్వు టెన్త్ కాబట్టి సో టైం సరిపోద్దు. అండ్ మా మమ్మీ ఇక్కడ ఫ్రై చేస్తుంది. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన దానికి దానికి చూద్దాం డిఫరెన్స్ ఎలా ఉందో. ఈ మమ్మీ చూపి మాకు చూసేయండి గైస్. It side ఫిఫ్టీది, అసి it side ఫిఫ్టీది, సారీ it side ఫిఫ్టీది. So it side full అయిపోయింది అనమాట హండ్రెడ్. సో చూసేయండి ఎలా ఉందో. సో పచ్చి పచ్చిగా ఉంటుంది అనమాట ముక్కలు ఫిఫ్టీ కూడా. చూడండి ఇది కొంచెం ఎల్లోగా అనిపిస్తుంది, ఇది మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చింది. సో ఒకసారి చూపి మమ్మీ మా వాళ్ళకి, ఎత్తు కనిపించడం లే. సో ఇది కొంచెం చూడండి, అది ఎల్లో అది అలా ఉందన్నమాట. సో చికెన్ పకోడా అమ్మ, పాత ఇనప సామాన్లు. సో పాత ఇనప సామాన్లకు చికెన్ పకోడా ఫ్రీ. వచ్చేయండి అమ్మ, వచ్చేయండి. సో మా మమ్మీ అలానే పెట్టుకొని ఫోజ్ ఇస్తుంది, నాకు అలానే గుర్తుకొచ్చింది. సో అందుకే అనమాట. సో చుమ్ము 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 అంటుంది హాయిలో. సో వాన వర్షం ఇస్ పడింగ్, చలి పెట్టింగ్ అనమాట ఫుల్. చాలా అంటే చాలా బాగుంది. కొండల వ్యూ అయితే సూపర్ ఉంది. ఇట్లాంటప్పుడు ఒక మంచి బ్లాగ్ వేసుకోవాలి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. సో చూసేద్దాం కొండలు కూడా ఎలా ఉంటుందో. సో గైస్ కొండ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, చెట్లు అంతా అణిగిపోయే వర్షం వచ్చి. సో కొండ దారి మంచిగా కనిపిస్తుంది. సో వైట్ స్టెప్స్ కూడా కనిపిస్తున్నాయి. సో వర్షం పడకుండా ముందు అయితే మాకు పడ కనిపించడం లేదు. సో అక్కడ మోడంగా ఉందన్నమాట, సైడ్ వర్షం పడుతుంది. సో ఇటు సైడ్ కూడా మోడంగా ఉంటుందో లేదో చూసేద్దాం. సో ఇటు సైడ్ కూడా మోడంగా ఉంది. సో వర్షం పడేస్తుంది గైస్, ఫుల్ ఎంజాయ్ చేయాలి. సో రోడ్ చూడండి, కన్నెగా ఎవరో మంచిగా చిమ్మినట్టు ఉంది. సో అంత బాగుందన్నమాట. సో గోరింటాకు చెట్టు చూడండి, సైడ్ ఏమో కొంచెం పూత వచ్చేసింది, ఇటు సైడ్ వస్తుంది, ఇటు మధ్యలో గన్నేరు పూల చెట్లు అంట. సో అన్ని మా డాడీ వేసి మేము పెంచుకున్న అవి చెట్లు అనమాట. సో ఎప్పుడన్నా ఎవరైనా వచ్చి అడుగుతారమ్మా, అమ్మ కొంచెం గోరింటాకు ఇవ్వు అని చెప్పి. సో మా మమ్మీ కొంచెం అలా గోరింటాకు తెంపుకోండి అని చెప్పేసి పర్మిషన్ ఇస్తుంది. సో వాళ్ళు కూడా thank you చెప్పి మంచిగా పెట్టుకుంటారు హ్యాపీగా. సో వాళ్ళు హ్యాపీ, మేము హ్యాపీ. సో గైస్ అందరు హ్యాపీగా ఉండాలి, అందులో మనం ఉండాలి. సో అలానే చూసేయండి గైస్, మా మమ్మీ చేస్తుంటే నోరు ఊడిపోతుంది అనమాట, అంత అంటే అంత సూపర్గా ఉంది. సో అది అవ్వడమే లేటు, మనం వెళ్ళి కుమ్మడమే. సో గైస్ ఇది బ్రహ్మానందం డైలాగ్ చెప్పాలి సార్ది. సో కంచం ఏంటి ఇంతుంది, సో ఆ డైలాగ్ వేద్దాం చికెన్ పకోడాది, సూపర్ అంటే సూపర్ ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను, ఏమవుద్దో ఏమో అని. సో గైస్ మీకు ఒక ట్రీ చూపిస్తాను అనమాట, ఎంత క్యూట్గా ఉందో వర్షం పడిందానా. సో గైస్ అక్కడ కనిపిస్తున్న ట్రీయే చూడండి, మంచిగా నేను జూమ్ చేసి చూపిస్తా. సో మంచిగా చెట్టు కొమ్మలు కనిపిస్తున్నాయి అనమాట, ఎలా కొమ్మలు ఉన్నాయని చెప్పేసి బ్లాక్ లో కనిపిస్తున్నాయి చూడండి, బ్లాక్ మంచిగా కనిపిస్తున్నాయి కదా. సూపర్ అంటే సూపర్ ఉంది క్లైమేట్. సో ఆ లోపల మనం బ్లాగ్ తీసే లోపల ఇక్కడ చికెన్ పకోడా కూడా రెడీ అయిపోయింది. వేడి వేడి home made chicken pakoda with my mom. So ఈలా ఈ రోజు ఏం జరిగిందంటే, సో గైస్ నేను ఏదో మంచిగా కూర్చొని రాసుకుంటూ ఉన్నా, రాసుకుంటూ ఉంటే హడావిడి హడావిడిగా వర్షం పడింది అనమాట. సో ఇక్కడేమో మొత్తం విండోస్ ఓపెన్లో ఉన్నాయి. సో అక్కడ మా మమ్మీ వెయ్యక వెయ్యక అంటే క్లైమేట్ మంచిగా ఉంది ఎండ అని చెప్పేసి మా మమ్మీ వాషింగ్ మిషన్లో బట్టలు వేసింది. సో హోమ్ మేడ్ అలా వర్షం పడింది. సో అక్కడ బట్టలు తీసుకోవాలో అర్థం కాలేదు, ఇక్కడ కిటికీలు ఓపెన్ చేయాలో అర్థం కాలేదు. సో మొత్తానికైతే వాటర్ అయితే పడిపోయాయి, మొత్తం క్లీన్ చేసుకున్నాం. సో మా మమ్మీ తమ్నేల్కి చూసుకో అండ్ ఎలా వచ్చిందో ఒక ఫోటో వేసుకో, నాకు చూడు మా సబ్స్క్రైబర్స్కి చూపిస్తా అని చెప్పేసి మా మమ్మీ అంటుంది. ఎందుకు అప్పుడే బాయ్ ఓపెన్ చూ చూపి ఎలా ఉందో కనిపిలే బ్యాక్లు. సో సూపర్ అంటే సూపర్ ఉంది. హోమ్ మేడ్ ఫోటో తీస్తావు, హోమ్ మేడ్ విత్ అమ్మ చేతికి చికెన్ పకోడా అనమాట. సూపర్ అంటే సూపర్ ఉంది.
Smile, camera, action. కళ్ళు చిన్న. సో సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. సో ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో కామెంట్ చేద్దాం. సో అది సరే,
టేస్టా
కాలిపోతుంది గైస్. చేసింది ఆమె, తినేది ఆమె, పక్కన వాళ్ళకి పెడితే ఎలా ఉందో చెప్పగలుగుతాం. సో గైస్, మా మమ్మీ ఇలా చేస్తుంది అనమాట. సో నీకు ఏమైనా కనిపిస్తున్నానో లేదో నాకు ఒక డౌట్. చూద్దాం ఇప్పుడు ఇలా
కనిపించలే, అయిపోయింది.
పైకి ఎత్తు. ఫోటో పెట్టు నాకు
ఎటు ఉంటుందా?
కింది అది. సో ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం గైస్. కాలిపోతుంది, నోట్లో పెట్టబోతుంది. మా మమ్మీ అటు ఇటు తిరుగుతుంది. సో గైస్ చూడండి,
ఓకే, బాయ్ ఫ్రెండ్.
సూపర్ అంటే సూపర్ ఉంది గైస్. I hope ఈ బ్లాగ్ మీకు నచ్చినట్లయితే please like, share, comment, subscribe చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం మర్చిపోతుంది. Bye guys.
Bye guys.
మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye bye.
మీరు కూడా చేస్తుంది.
ఇంట్లో మమ్మీ దగ్గర.